MLA స్వామి, భక్తుడి భవితవ్యం ఏంటి స్వామి? కంచె చేను వేసినట్టుగా, తల్లే పిల్లను మింగినట్టుగా గుడిలో పనిచేసే సిబ్బంది గుడిని, గుడిలో లింగాన్ని మింగుతుంటే కాస్త గుడిపైన గురిపెట్టు స్వామి. ఫ్యాషన్ షోలో ప్రదర్శన ఇచ్చినట్టు పాత ప్రభుత్వం ఫ్యాక్షనిజం, రౌడీయిజం, గూండాయిజం పాలనలో మిళితం చేసి గుడిలో వీధి నాటకాల భాగోతంలాగా విచ్చలవిడిగా వ్యవహరించిన తీరు మారలేదని మనోవేదనతో భక్తులు, పట్టణవాసులు చిలక పలుకులు పలుకుతున్నారు స్వామి. అదే దారిలో, అదే దందాలో దాగుడు మూతల దళారీ వ్యవస్థ ఆలయ ఉద్యోగస్తులే నిర్వహిస్తున్నారు స్వామి. ఇటు చూడు స్వామి. వీటిని ప్రక్షాళన చేశాము అనే మాటలు పైకి కనబడుతున్నాయి, వినబడుతున్నాయి స్వామి. ఆచరణ అసాధ్యం కాదు. మేము ఇంతే అంటున్న ఆలయంలో పనిచేసే ఉద్యోగస్తులు స్వామి. పిఆర్ఓ ఆఫీసు సిబ్బంది ప్రణాళికలను పక్కన పెట్టి విరుద్ధంగా వ్యవహరిస్తూ పైసలు సంపాదించే వేటలో పరుగులు పెడుతుంటే పట్టించుకునే నాదుడు, నాయకుడు లేడని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి స్వామి. పశువుల మేతకు పెట్టే పచ్చగడ్డి కాంట్రాక్టర్ కళ్ళు గప్పి కట్ట వంద రూపాయలకు విక్రయిస్తుంటే పర్యవేక్షణ చేయాల్సిన అధికారులు పైసలకు అమ్ముడుపోయి అటువైపు కూడా తిరిగి చూడరు స్వామి. శుక్రవారం, శనివారం, ఆదివారం ఆ గదులన్నీ నా అడ్డా అని హుకుం జారీ చేసిన ఓ అధికారి స్వామి. ఆయన వచ్చానప్పటి సంధి ఆ గది నా గది అని అందరికీ తెలిసిన శివుడు సొమ్మును వీళ్ళ సొంత సొమ్ముల సంకన పెట్టుకున్నారు స్వామి. నలభై ఏండ్ల రాజకీయ చరిత్ర కలిగిన బొజ్జల కుటుంబం ఆలయ అభివృద్ధికి, శ్రీకాళహస్తి నియోజకవర్గం గుర్తింపుకు అలు పెరగకుండా అడుగడుగునా తప్పించిన తాత తండ్రి నడకదారిలో నడవడం లేదని నియోజకవర్గ కార్యకర్తలు, ప్రజలు ఆవేదన స్వామి. మీ నాన్న బొజ్జల గోపాలకృష్ణారెడ్డి శ్రీకాళహస్తి ముఖ చిత్రాన్ని ముద్రించి ఢిల్లీ కోట గోడలపై తగిలించి తనదైన ముద్ర వేసుకున్న భగీరథుడే అని చెప్పొచ్చు స్వామి. ఈ విషయాలు ఎమ్మెల్యే చెవిన పడకుండా, తెలియనివ్వకుండా పక్కన ఉన్న సలహాదారులు చెవి దగ్గర చెడుగా సమాచారం ఇస్తూ సమస్యపై సమస్యను సృష్టిస్తూ అధికారులను, కార్యకర్తలను అభివృద్ధికి అడ్డుగోడగా సలహాదారులే సమస్యగా తయారయ్యారు అనేది కూడా ఆ నోట ఈ నోట ఒక మాట స్వామి. వీటిని ప్రక్షాళన చేసి ప్రజల వద్దకు ఎమ్మెల్యే అనే దారిలో వెంకట సుధీర్ రెడ్డి దండోరా వేసి నడుస్తాడా స్వామి? చూద్దాం మరి.
ఏమని?
కదా.
నెల్లూరు కాదు సార్.
ఇంకా బయట టైం.